V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు, ఖ్యాతాన్ ఆరోగ్య కేంద్రం నుంచి ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపెంచర్, అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. సో చాలామందికి రీసెంట్ టైమ్స్లో మనం చూస్తున్నాము కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం అంటూ ఉంటారు, రుమటాయిడ్ ఆర్థరైటిస్. అంటే దీనికి అల్లోపతిలో మెడిసిన్ యూస్ చేసి చేసి ఆ స్టెరాయిడ్ ఎఫెక్ట్స్ వల్ల ఒక స్టేజ్లో వాళ్ళకి ఏ టాబ్లెట్ యూస్ చేసినా పనిచేయదు. మరి ఏం చేయాలి వాళ్ళు? ఇంకా లైఫ్ లాంగ్ అలానే ఉండాలా? లేదంటే మన ఆయుర్వేదంలో దానికి ఏదైనా మెడిసిన్ కానీ ఒక రెమెడీ తగ్గడానికి ఏమైనా ఉన్నాయా? ఈరోజు అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే.
సో 40 కాదు, ఇప్పుడు చాలా అర్లీగా వస్తున్నాయి డిసీజెస్ కూడా.
అవును. అవును.
అర్లీ 30స్లో వస్తున్నాయి. 30 to 40లో చాలా ఎక్కువగా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అలసిపోయాం సార్ మేము <laughs> అలోపతి మెడిసిన్ వాడి లిటరల్లీ.
<laughs>
మాకు ఏదైనా సొల్యూషన్ మీరు చెప్తారా అంటే మీ వైపు నుంచి what is the answer? వాళ్ళందరి తరపున నేను అడుగుతున్నాను ఈరోజు.
ఓకే. అయితే చూడండి, ఈ ఆర్థరైటిస్ ఇవన్నీ కూడా కీళ్ళవాతం. అంటే వాళ్ళ ఒక్కొక్క జాయింట్ అనేది పనిచేయకుండా పోతుందండి. ఒక కప్పు, ఒక వాటర్ బాటిల్ని పట్టుకోవాలంటే కూడా షివర్ అవుతుంటది.
షివర్ అవుతూ ఉంటుంది కదా.
పట్టుకోవడం కూడా అవ్వదు, గ్రిప్ దొరకదు. వాళ్ళకి చిన్న ఏజ్ 30, 35 ఇయర్స్లోనే ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అయినాయి. అంటే బయటకెళ్ళిన తర్వాత వాళ్ళ సిట్యుయేషన్ చెప్పుకోవద్దు. వాళ్ళు ఎంత నటిస్తుంటారంటే బయట అందరి ముంగట ఒక ఫంక్షన్కెళ్ళినప్పుడు నడవలేక నడవడం, మాట్లాడలేక స్టిఫ్గా అసలు వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకునేదానికి కూడా లేకుండా అంత పెయిన్ఫుల్గా ఉంటుందండి లైఫ్ వాళ్ళది.
ఎస్. స్టిఫ్‌గా ఉండడానికి.
కానీ నేచర్ క్యూర్ అయితే, ఆయుర్వేద అయితే చాలా అద్భుతమైన రెమెడీస్ ఉంటాయి దీంట్లో. నేచర్ ఏం చెప్తుంది అసలు? కీళ్ళవాతానికి రూట్ కాజ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? అయితే ఈ కీళ్ళవాతం అనేది బోన్ రిలేటెడ్, అంటే కిడ్నీ రిలేటెడ్, లంగ్స్ రిలేటెడ్ అనమాట. చెప్పాలంటే కరెక్ట్గా చెప్పాలంటే గ్యాస్ ప్రాబ్లమే ఉంది, నాకేమవుతుంది అనుకునే చాలామంది భ్రమలో ఉంటారు. కానీ ఒక స్టేజ్లో ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే బోన్కి, అంటే ఈ బ్లడ్ అనేది మనకు కిడ్నీలో ప్యూరిఫై అవుతుంటుంది. ఈ ప్యూరిఫై అనే సిస్టమ్ని ఆపేస్తుంది. అంటే బ్లడ్లో ఆక్సిజన్ మిక్స్ అయ్యి బ్లడ్ అనేది ప్యూరిఫై అవ్వాలి. ఈ సిస్టమ్ అంతా కూడా ఇన్బ్యాలెన్స్ అవ్వడం వల్ల కీళ్ళవాతం అనేది వస్తుంది. బ్లడ్లో సరైన ఆక్సిజన్ లేకపోవడం వల్ల, ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఫిష్ది ఒక అక్వేరియం ఉందనుకోండి, దానిలో వాటర్ వేసి ఫిషెస్ వేస్తే బతుకుతాయండి?
లేదు.
ఉండవు. దాంట్లో ఏం చేస్తారంటే ఒక ఆక్సిజన్ది ఒకటి సెపరేట్ ఒక పైప్ ఏసి పెడతాం.
ఆక్సిజన్ పైప్ ఒకటి పెట్టాలి.
అంటే ఆ వాటర్‌లో ఆక్సిజన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అప్పుడే ఆ ఫిష్‌కి లైఫ్ అనమాట. లేదనుకోండి, ఆ జస్ట్ ఆక్సిజన్ పైప్ తీసేసేయండి. ఆ వాటర్‌లో ఆక్సిజన్ లెవెల్స్ రోజు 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 కొద్దిగా తగ్గేసి 3, 4 డేస్‌లో ఫిషెస్ అనేవి చచ్చిపోతాయన్నమాట. సేమ్ మన బాడీలో కూడా ఈ సేమ్ మెకానిజం జరుగుతుందన్నమాట. మన బాడీలో బ్లడ్ అనేది ఈ బోన్‌లో ఉండే బోన్ మ్యారోలో ఉండే బ్లడ్ అంతా కూడా సరైన ఆక్సిజన్ లెవెల్స్ ఉండకపోవడం వల్ల ఈ కీళ్ళవాతం అనేది వస్తది.
ఓకే.
ఇది నేచర్ చెప్తుందండి. సైన్స్‌కి ఇది చాలా ఆపోజిట్ ఇది. అందుకే వీటికి పర్మనెంట్ సొల్యూషన్ లేదు. స్టెరాయిడ్స్ ఇస్తారు. పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. యాంటీబయాటిక్స్ ఇస్తారు.
యెస్. యెస్.
ఒక స్టేజ్ తర్వాత అవి పనిచేయవండి.
పనిచేయవు.
పనిచేయకపోవడం వల్ల వాళ్ళన్ని ఇట్లా స్టిక్ అయిపోయి ఉంటారు వాళ్ళంతా.
హ్మ్. హ్మ్.
అంటే వీటికి ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన యోగం చెప్తుంది. కిడ్నీస్‌ని, ఈ లంగ్స్‌ని బ్యాలెన్స్ చేస్తుంది.
హ్మ్.
ఈ మూల కణాలని అంటే రూట్ కాజ్‌లో ఎప్పుడైతే మనం ఆయుర్వేదంలో ఉండే కొన్ని మెడిసిన్స్ ఇస్తామో, ఈ కిడ్నీ అనేది బ్లడ్ అనేది ప్యూరిఫై నార్మల్‌గా ప్యూరిఫై చేయడం జరుగుతుంది.
హ్మ్. అవును.
లంగ్స్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్‌ని కూడా తగ్గించుకొని, ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ తగ్గడమే కాకుండా లంగ్స్ అనేది కూడా యాక్టివేట్ చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
లంగ్స్ ఎప్పుడైతే యాక్టివేట్ అయితదో మన బాడీలో విండ్ అనేది అంటే మన బాడీలో గాలి యొక్క మూలం కూడా బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ఇది బ్యాలెన్స్ అవుతుందో ఆటోమేటిక్‌గా కీళ్ళవాతం అనేది పోతుంది.
హ్మ్. హ్మ్.
ఆయుర్వేదలో చాలా అద్భుతమైన రెమెడీస్ ఉన్నాయండి.
హ్మ్.
ఎగ్జాంపుల్‌గా చెప్పాలంటే ఒక వంటింటి వైద్యంలాగా అనుకోండి. మధ్యాహ్నం ఎవరైనా కీళ్ళవాతం ఉండే వాళ్ళకు ఒక చిన్న రెమెడీ చెప్తున్నాను.
హ్మ్.
మనం బయట పాన్ షాప్‌లో కిల్లి తింటాం చూడండి మనం.
హ్మ్.
కిల్లి తింటాం.
హ్మ్.
అంటే ఒక సాదా పాన్ అని ఉంటది. ఓ 2 తమలపాకులు ఇంత సున్నం ఏస్తాడు. దాంట్లో ఏసే సున్నం ఉంటది చూడండి. అది ప్యూర్ కాల్షియం అండి.
హ్మ్.
కాల్షియం ప్రాబ్లమ్ ఉండే ఎవ్వరికైనా ఇది వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
2 తమలపాకులు అనేటివి డైజెషన్ సిస్టమ్‌ని ఇంప్రూవ్ చేస్తది.
ఓకే.
ఓకే. దాంట్లో సున్నం ఇట్లా కొద్దిగా అంటిస్తారు మనకు.
హ్మ్. హ్మ్.
తమలపాకులో సున్నం కొద్దిగా అంటిస్తారు. ఆ కొద్దిగా సున్నం అనేది మనకి ప్యూర్ కాల్షియం అండి అది.
హ్మ్.
ఓకేనా? దాంట్లో కొంచెం కాసు, కొంచెం ఒక్కలేసేసి, కొంచెం సోపేసేసి, కొంచెం పుదీనా ఆర్క్ అని చెప్పేసి ఒకటుంటుంది.
హ్మ్.
అదేసి ఇవ్వడం వల్ల బాడీలో లంగ్స్ యాక్టివేట్ అవ్వడం కాకుండా, డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అయ్యింది కాకుండా, కిడ్నీస్‌కి అంటే దాంట్లో ఉండే సున్నం అంతా కూడంగా బ్లడ్‌ని ప్యూరిఫై చేసే గుణం ఉంటుందన్నమాట. ఆ చున్నంలో.
హ్మ్. హ్మ్.
ప్యూర్ కాల్షియం బోన్స్‌కి స్ట్రెంత్ ఇస్తుంది.
ఓకే.
ఈ డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అయ్యి, లంగ్స్ ఇంప్రూవ్ అయ్యి, ప్లస్ కిడ్నీలో బ్లడ్ కూడా ప్యూరిఫై అవ్వడం వల్ల కీళ్ళవాతానికి పర్మనెంట్ సొల్యూషన్ అనమాట ఇది.
హ్మ్. హుహు.
రోజు మధ్యాహ్నం తిన్న తర్వాత ఒక్క సాదా పాన్ తినడం వల్ల కూడా కీళ్ళ నొప్పుల్ని, కీళ్ళవాతంని తగ్గించుకోవచ్చు.
ఓకే.
ఇది వంటింటి వైద్యం లాగా అనుకోండి. కానీ చెప్పండి.
మీలాగే డాక్టర్స్ చెప్తుంటేనే తెలుస్తుంది. నార్మల్‌గా మనకి ఫంక్షన్స్ ఉన్నప్పుడు కిళ్ళి గాని, తమలపాకులు, తాంబూలం గాని ఇస్తారు గదా! జనరల్‌గా ఆ అర్థం మారిపోయిందనమాట.
<laughs>
అప్పుడు అందరూ తినేవాళ్ళు. ఇంతకుముందు ఒక 20 ఇయర్స్ బ్యాక్ గాని చక్కగా అందరూ ఎలా పండింది అని అలా జోక్స్ వేసుకుంటే, ఇప్పుడు అంత తీరిక లేదు ఎవరికీ.
అవును.
అది ఎందుకు తినాలనేది కూడా మర్చిపోయారు అందరూ.
అందుకే కీళ్ళవాతాలు ఇవన్నీ చాలా ప్రాబ్లమ్ సొల్యూషన్ లేకుండా పోయిందండి.
హ్మ్. హ్మ్.
అంటే పాతకాలంలో పద్ధతులు కొన్ని చాలా సాంప్రదాయంగా కొన్ని పద్ధతులు పెట్టినవన్నీ కూడా మన హెల్త్ కోసం పెట్టిన పద్ధతులే తప్ప, అదొక లైఫ్ స్టైల్, అదొక ప్యాషన్ కాదండి అది.
అవును. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కటి పద్ధతి అది. ఆ పద్ధతిని అన్నీ మర్చిపోవడం వల్ల మనము ఈరోజు సొల్యూషన్ లేదు అని చెప్పేసి, అంటే ఓవర్ నాలెడ్జ్ కూడా మంచిది కాదండి.
హ్మ్. హ్మ్. Over information.
Information కూడా మంచిది కాదు.
ఒకటి చూసి నమ్మం. మళ్ళీ వేరే వీడియో, మళ్ళీ ఈయనేం చెప్తారు, ఆయనేం చెప్తారని చెప్పి.
<chuckles> స్ట్రిక్ట్‌గా కొన్ని రోజులు ఇది పాటిస్తే కూడా కీళ్ళవాతం తగ్గిపోతుంది.
హ్మ్.
దీంతో పాటు కొన్ని ఆయుర్వేదాలో కొన్ని అద్భుతమైన మెడిసిన్స్ ఉంటాయండి కీళ్ళవాతంకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో చూసుకుంటే కొన్ని శిలాజిత్తో చేసే కొన్ని మెడిసిన్స్ ఉంటాయి.
హ్మ్.
కీళ్ళవాతంలో ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
హ్మ్.
Nervous system, digestion system plus bone marrow, bone cancer నుంచి పట్టుకొని మొత్తం కూడా ఒక శిలాజిత్లో చాలా వరకు తగ్గిపోతాయి.
ఓకే.
ఎలాంటి హై బాడీలో ఎంత పెయిన్స్ ఉన్నా కానీ శిలాజిత్లో కొన్ని ఇంకా కొన్ని రెమెడీస్ అన్ని కలిపి మేము కొన్ని టాబ్లెట్స్ రూపంలో ఇస్తామన్నమాట.
హ్మ్. హ్మ్.
దీని ద్వారా బాడీలో ఉండే పెయిన్స్ అన్నీ కూడా ఒక శిలాజిత్ అనేది న్యాచురల్ స్టెరాయిడ్ లాగా పనిచేస్తుందండి.
హ్మ్.
ఇలాంటి మెడిసిన్స్ మేము ఇవ్వడం వల్ల వాళ్ళకు అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
కాకపోతే ఇవి కొన్ని చాలా ఏళ్ల తరబడి నుంచి స్టెరాయిడ్స్ వాడిన ఉంటారు కాబట్టి ఇవి కొంచెం స్లోగా పనిచేస్తుంటాయి.
ఓకే.
ఇన్స్టెంట్గా పనిచేయడం చాలామంది ఏంటంటే ఇలా వేసుకుంటే అలా తగ్గాలి అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆయుర్వేదంలో అలా ఉండదు. ఒక స్టెప్ బై స్టెప్ ఒక మోతాదులో ఇస్తాం కాబట్టి స్లోగా డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత కిడ్నీ రిలేటెడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, లంగ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్, లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఒక్కొక్కటి ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేస్తాం కాబట్టి స్లోగా ఇంటర్నల్ ఆర్గన్స్ బాగైందే కాకుండా మన క్రానిక్ డిసీజ్ ఈ కీళ్ళవాతంకి సంబంధించిన కొన్ని రెమెడీస్ ఇవ్వడం వల్ల శిలాజిత్ అవనివ్వండి, అశ్వగంధలో కొన్ని శిలాజిత్ కల్పిస్తాం కొంతమందికి, కొంతమందికి పల్లిరికాయ అన్ని చూర్ణం ఉంటుంది దాంట్లో కల్పించిస్తాం కొన్ని.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా మల్టిపుల్ కాంబినేషన్స్లో మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఈ రూట్ కాజ్ నుంచి కీళ్ళవాతం అనేది మొత్తానికి పోతుందండి.
ఓకే.
ఇలాంటి అద్భుతమైన యోగం ఆయుర్వేదంలోని నాడీ వైద్యంలో ఇవన్నీ సాధ్యం అని చెప్పేసి ఆయుర్వేద మన సనాతన ధర్మం చెప్తుంది.
ఓకే. ఓకే. మీకేం అర్థమైందో తెలీదు గానీ, మనం మన రూట్స్‌ని మర్చిపోయి అంటే new life style, new food habits అన్నీ అడాప్ట్ చేసుకొని ఆ డిసీజెస్ చుట్టూనే తిరుగుతున్నాము. కొంచెం changes in life style and food habits మీ ఆరోగ్యం పదింతలవుతుంది. సో, మీకు ఇంకొన్ని అవేర్‌నెస్ కల్పించే వీడియోస్ చేస్తూనే ఉంటాము. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.